నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ సొరకాయతో సొరకాయతో అని చెప్పేసి ఉల్లిపాయ ముక్కలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సొరకాయ పచ్చి కొబ్బరి పచ్చడి అండి. చివర్లో అయితే నేను కొద్దిగా పచ్చి ఉల్లిపాయలు కలుపుకున్నాను. అది రైస్లో తినేటప్పుడైతే పంట కింద పడి టేస్ట్ అయితే ఇంకో లెవెల్లో ఉంటుందన్నమాట. మరి రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీ కాంబినేషన్, అలాగే దోశకి కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ కాంబినేషన్లో మీరు ట్రై చేసి చూడండి. సొరకాయతో పచ్చి కొబ్బరి, అలాగే లేదా వంకాయ కానివ్వండి, బీరకాయ కానివ్వండి, వీటితో పచ్చి కొబ్బరి కాంబినేషన్ చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే సొరకాయ పచ్చి కొబ్బరి పచ్చడి కోసం అండి ఇక్కడ నేను తీసుకుంది. సొరకాయ వచ్చేసి పావు కేజీ ఉన్న ముక్క తీసుకున్నాను. తొక్కంతా తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది వరకు తీసుకున్నానండి, కొంచెం మంటగా ఉన్న కాయలు. పచ్చి కొబ్బరి వచ్చేసి హాఫ్ కప్ వరకు తీసుకున్నాను ఇక్కడ. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, దీంతో పాటుగా కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు చివరిలో కలుపుతానండి దీంట్లోకి నేను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను ముందుగా రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే కొద్దిగా పల్లీలు వేసుకున్నాను. ఇవి పల్లీలన్నీ కొంచెం దోరగా వేగాలి. వీటిల్లోనే ఒక స్పూన్ వరకు ధనియాలు కూడా వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ రెండు నిమిషాల తర్వాత ఇవన్నీ దోరగా వేగిపోయినాయి అనుకునేటప్పుడే ఇందులోకి పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి అలాగే పచ్చి కొబ్బరి. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, కొత్తిమీర కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేస్తున్నాను నేను. అలాగే పుదీనాను కూడా. ఇవన్నీ వేసి కలిపిన తర్వాత మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. సొరకాయ ముక్కల వరకే విడిగా వేయించుకుంటున్నాను నేను. మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి నేను ఐదు నిమిషాల తర్వాత. చూడండి, ఆకంతా చక్కగా వేగిపోయింది. పుదీనా వేగుతుంటే మనకు మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఆ స్మెల్ అయితే నాకు ఇక్కడ తెలుస్తుంది. వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు సొరకాయ ముక్కలన్నీ వేయించుకోవాలి కదా. ఆకులన్నీ మరీ మాడిపోకూడదండి.
కొద్దిగా ఆరనిస్తున్నాను వీటిని. ఈ లోపలైతే ఇదే పాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. సొరకాయ ముక్కల్లో ఆల్రెడీ నీరు ఉంటుంది కాబట్టి ఎక్కువగా అవసరం లేదండి. సొరకాయ ముక్కలన్నీ ఇందులోకి వేస్తున్నాను. ఇందులోకి సాల్ట్ వేస్తే ముక్కల్లో ఎక్కువగా నీరు వచ్చేసింది. కొంచెంగా పసుపు వేసి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచుతున్నానండి ఏడు నుంచి పది నిమిషాల పాటు. ఇక చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. ముక్క అయితే చక్కగా కట్ అయిపోతుంది, ఉడికిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు ఆరనిస్తున్నాను. ఇక్కడైతే ముందుగా పచ్చి కొబ్బరి అలాగే పల్లీలు పచ్చిమిరపకాయలు మొత్తం కలిపి గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇందులోకే కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. సొరకాయ ముక్కలకు కూడా తగినట్లుగా సాల్ట్ వేసుకున్నాను. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, మరీ మెత్తగా కాదు, అలా అని మరీ బరకగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే రోట్లో నూరిన ఫీలింగ్ అయితే ఉంటుందండి. పలచగా కాకుండా చక్కగా chutney గట్టిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేను వేయించి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేస్తున్నాను. సాల్ట్ ఆల్రెడీ కొబ్బరిలో వేసేసానండి, ఇంకా అవసరం లేదు, సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కోసుగా గ్రైండ్ చేస్తున్నాను సొరకాయ ముక్కలు వేసిన తర్వాత. చూడండి, మరీ మెత్తగా కాకుండా అలాగే ముక్కలుగా కాకుండా కొంచెం కోసుగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను దీనికి. ఇక్కడ ఇదే పాన్లోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ ఎక్కువగా తీసుకోవట్లేదు, ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. హై ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా ఆయిల్ వేడవనిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ వేడయ్యాక ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వరకు, అలాగే జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసేసుకుంటున్నాను. తాలింపంతా చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్న chutney మొత్తం ఇందులోకి వేసేస్తున్నాను.
తాలింపు అంతా కలిపేస్తున్నాను. ముందు నేను ఇక్కడ ఉల్లిపాయలు కలుపుతున్నానండి, అది మీ ఆప్షన్ మాత్రమే. ఉల్లిపాయలు కావాలంటే కలుపుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ వేస్తే మాత్రం chutney సూపర్గా ఉంటుందండి. ఇక్కడ నేను కొన్ని ఉల్లిపాయలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా సర్వ్ చేసుకోవడమే. నాకు సాల్ట్, పచ్చిమిరపకాయ కారం మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇందులోకి పచ్చిమిరపకాయలు కొద్దిగా, అలాగే ఎండుమిరపకాయలు కొద్దిగా కూడా అలా కూడా వేసుకోవచ్చు. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను ఇప్పుడు. చూసారు కదా, సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మరి పచ్చి కొబ్బరి ఉంటే చాలు, ఇలా ట్రై చేయండి. కొన్ని వెజిటబుల్స్తో అయితే నేనైతే ఇక్కడ సొరకాయతో వేసుకున్నాను. మరి వంకాయతో కూడా ఈ కాంబినేషన్ సూపర్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.